దేశంలో మళ్ళీ ప్రధానమంత్రిగా మోదీ ప్రమాణ స్వీకారం చేయబోతున్న తరుణంలో కొంతమంది పిచ్చెక్కి ప్రవర్తిస్తున్నారు, మరికొంతమంది కొన్ని కొన్ని విద్రోహక చర్యలకు పాల్పడుతున్నారు అనే సమాచారం అందుతూ ఉంది. కొన్ని వార్తలను చూస్తూ ఉంటే కొంత భయం కూడా నెలకొని ఉంది. చాలా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి సమయం ఇది. తాజాగా జరిగినటువంటి ఒక ఘటన ఏంటంటే, నకిలీ ఆధార్ కార్డులను ఉపయోగించి పార్లమెంటు భవనంలోకి ప్రవేశించడానికి ముగ్గురు వ్యక్తులు ప్రయత్నించారు. వారిని సిఐఎస్ఎఫ్ సిబ్బంది పట్టుకున్నారు. అండ్ ఈ సిఐఎస్ఎఫ్ అనే పేరు వినంగానే కంగనా రనౌత్ మీద ఎయిర్పోర్ట్లో, చండీగఢ్ ఎయిర్పోర్ట్లో దాడి చేసినటువంటి కుల్విందర్ కౌర్ కూడా గుర్తుకొస్తూ ఉన్నారు. భద్రతా సిబ్బందిలోనే అనుమానాస్పదంగా వ్యవహరించినటువంటి కుల్విందర్ కౌర్, అలాగే ఇదే భద్రతా సిబ్బంది పట్టుకున్నటువంటి మరో ముగ్గురు వ్యక్తులు. అంటే టాపిక్స్ టోటల్గా డిఫరెంట్ అయినా చెప్తున్నా దేశంలో ఏ విధమైనటువంటి సంక్లిష్ట పరిస్థితులు ఉన్నాయని. సో ఈ నకిలీ ఆధార్ కార్డుల ద్వారా లోపలికి వెళ్ళడానికి వీళ్ళు ఎందుకు ప్రయత్నించారు అనేది ఇప్పుడు సస్పెన్స్. ఈ ఘటన జరిగింది జూన్ 4న 2024 లోక్సభ ఎన్నికల ఫలితాలు వెలువడిన రోజు మధ్యాహ్నం 1:30 పార్లమెంట్ హౌస్ గేట్ నెంబర్ 3 వద్ద ముగ్గురు కూలీలు నకిలీ ఆధార్ కార్డులను భద్రతా సిబ్బందికి చూపించి భవనం లోపలికి ప్రవేశించడానికి ప్రయత్నించారు. వాళ్ళు కూలీలు అని కాదు, కూలీల వేషధారణలో ఉన్నవాళ్ళు. సో కార్డులను చూడంగానే అనుమానం వచ్చింది. ఆధార్లను చెక్ చేయగా అవన్నీ ఫేక్ అని తేలింది. వెంటనే ముగ్గురిని అదుపులో తీసుకున్నారు. అండ్ వారి పేర్లు ఒరిజినల్ నేమ్స్ కాసిం, మోనిస్, షోయబ్గా గుర్తించారు. ఈ ముగ్గురు కూడా ఒక కాంట్రాక్టర్ క్రింద పనిచేస్తున్నట్లు తెలిసింది. భవనంలోని ఎంపీ లాంజ్లో నిర్మాణ పనుల కోసం వీరిని నియమించుకున్నారు. ఫోర్జరీ, మోసానికి సంబంధించిన IPC section 419, 465, 468, 471, 120B కింద వీరిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. గుర్తుందా మీకు, గత సంవత్సరం డిసెంబర్లో కూడా కొంతమంది పార్లమెంట్ వెల్లోకి దూసుకు వెళ్ళి అక్రమంగా ప్రవేశించి పొగ బాంబులు విసిరారు. దాన్ని కూడా చాలామంది గ్లోరిఫై చేశారు, మంచి నిరసన కార్యక్రమం అని. సో ఈ ఉన్మాదపూరిత, విద్వేషపూరిత, ఉగ్రవాదపూరిత చర్యలను కూడా గ్లోరిఫై చేసేటటువంటి వ్యవస్థ ఒకటి మన దేశంలో ఎలాగో ఉంటుంది. సో వాటిని మనం ఖండించే బాధ్యత మనది. సో ఎంపీలందరూ తీవ్ర భయాందోళనకు ఆనాడు నెలకొన్న పరిస్థితిని ఇప్పుడు గుర్తు చేస్తున్న సిచ్యువేషన్. ఈ ఘటనకు అప్పుడు ఆ ఘటనకు పాల్పడిన వారి పేర్లు మనోరంజన్ డి, సాగర్ శర్మ, అమోల్ ధనరాజ్ షిండే, నీలం రనోలియా, లలిత్ ఝా, మహేష్ కుమావత్. వీళ్ళు చాలా వరకు కొంతమంది అరెస్ట్ అయ్యారు. కాకపోతే ఆ కేసుకు సంబంధించిన మిగిలిన వివరాలు మనకి ఇంకా తెలియదు. ఏదేమైనప్పటికీ అప్రమత్తంగా ఉండాల్సిన సమయం అని అర్థమవుతోంది.